జిల్లాకు సంబంధించి ఒక వార్త వచ్చింది. వంద కోట్ల స్కామ్ చేసిండని చెప్పేసి గుర్తించిందని చెప్పేసి ఈడీ అధికారుల రాకతో ఈ వ్యవహారం అంతా బట్టబయలైంది. ఈ వంద కోట్ల స్కామ్ ఏంటి, ఎవరు చేసిండ్రు, ఈ ఖమ్మం జిల్లాకి ఏం సంబంధం ఈ స్కామ్కి సంబంధించి అంటే రాష్ట్ర వ్యాప్తంగా నివ్వెరపోయే అంశం ఇది. వంద కోట్ల రూపాయల స్కామ్ ఖమ్మం జిల్లాకి సంబంధించిన ఒక వ్యక్తి చేసిందంటే ఇది మామూలు విషయం కాదు. ఖమ్మం జిల్లాలో ఇంత పెద్ద స్కామ్ ఇప్పటివరకు బయటపడలేదు. అసలు ఆ వంద కోట్ల స్కామ్ ఏంటి, ఆ వ్యక్తి ఎవరు, తదితర విషయాలన్నీ వార్తలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సైబర్ క్రిమినల్ PotruPraveen అసలు కథ వేరే లెవెల్ అనే టైటిల్తో రాసిండ్రు. రోజు రోజుకు సస్పెన్స్ థ్రిల్లర్ను తలపిస్తుంది cyber criminal photo cyber criminal PotruPraveen కథ. యూకేలో సాఫ్ట్వేర్ ఉద్యోగం పేరుతో అక్కడ అందివచ్చిన సాంకేతిక పరిజ్ఞానం, టెక్నాలజీతో నకిలీ మెయిల్స్ పంపి బ్యాంకు ఖాతాలు ఎలా కొల్లగొట్టాలో అవపోసన పట్టాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఇండియా తిరిగి వచ్చిన సదరు ప్రవీణ్ హైటెక్ సిటీ మాదాపూర్లో రైట్ సొల్యూషన్ల పేరుతో కాల్ సెంటర్ను ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి ఆస్ట్రేలియన్ సిటిజన్స్కు నకిలీ మెయిల్స్ ఈమెయిల్స్ పంపి వారి బ్యాంకు ఖాతాలను ఖాళీ చేయడంలో సిద్ధహస్తుడిగా మారాడు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ సైబర్ దందా నిరాటకంగా కొనసాగుతూ తాజాగా ఈడీ ఎంట్రీతో బట్టబయలైంది. ఇది కథ. ఇక యూకేలో నేర్చుకొని ఇండియాలో చక్రం తిప్పిండంట. కాల్ సెంటర్ పేరుతో సాఫ్ట్వేర్ కంపెనీ అంటూ కలరింగ్, వంద కోట్ల పైచిలకు ఆస్ట్రేలియా నుంచి కొట్టేసి పలువురి ఖాతాల్లో జమ. హైదరాబాద్ హవాలా సినిమా రంగాల్లో పెట్టుబడులు, ఖమ్మంలోనూ బినామీల పేరుతో భారీగా రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఆంధ్రాలో అధికార పార్టీ, తెలంగాణలో ప్రతిపక్ష పార్టీ పెద్దల అండదండ. PotruPraveen కోసం తీవ్ర గాలింపు చేపట్టిన ఎస్ఓటీ పోలీసులు. ఇక యూకేలో నేర్చుకున్నాడంట, ఇండియాలో చక్రం తిప్పిండు. కాల్ సెంటర్ పేరుతో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి కలరింగ్ ఇచ్చిండంట. వంద కోట్ల పైచిలకు ఆస్ట్రేలియన్ నుంచి కొట్టేసి పలువురు ఖాతాల్లో తెలంగాణలో, ఆంధ్రాలో పలువురు ఖాతాల్లో జమ చేసిందని చెప్పేసి అయితే రాసిండ్రు. హైదరాబాద్లో హవాలా మనీ, సినిమా రంగాల్లోనూ పెట్టుబడులు పెట్టిండంట. ఖమ్మంలోనూ బినామీల పేరుతో భారీగా రియల్ ఎస్టేట్ వ్యాపారం, బినామీల పేరుతో ఖమ్మంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిండు. ఆంధ్రాలో అధికార పార్టీ, తెలంగాణలో ప్రతిపక్ష పార్టీ పెద్దల అండదండలు. ఇంకా అధికారుల అండ అధికార పార్టీ నాయకుల అండదండలు లేకుండా ఇంత పెద్ద స్కామ్ చేయడం అయితే మామూలు విషయం కాదు. PotruPraveen కోసం తీవ్రంగా గాలింపు చేపట్టిన ఎస్ఓటీ పోలీసులు.